And main door teak door ఇచ్చారు. డోర్ హైట్ కూడా మనకి నైన్ ఫీట్ వచ్చింది చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక నార్త్ ఫేసింగ్ హౌస్ అది చూపించిపోతున్నాను. చాలా క్వాలిటీగా మంచి ఇంటీరియర్ అయితే ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది హౌస్ అనేది. అండ్ అంతేకాదు, ఇది ముప్పై నాలుగు ఇంటూ నలభై కొలతలతో అయితే వచ్చింది. అంటే ముప్పై నాలుగు అడుగులు వెడల్పుతో రావడం వల్ల మనకి ఫ్రంట్ బిల్డింగ్ కూడా పెద్దగా కనపడుతుంది ఇది. సో అది కూడా ఒక అడ్వాంటేజే. డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి, ఇలా అన్నీ కూడా చెప్తాను. పూర్తిగా చూడండి, వీడియో అనేది మీకు యూస్ అవుతుంది. సో కార్ వెళ్ళడానికి ఒక గేట్ ఇచ్చారు, జనరల్గా మనం వెళ్ళడానికి ఒక గేట్ అయితే ఇచ్చారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా ఫ్రంట్ అంతా కూడాని. ముప్పై నాలుగు ఇంటూ నలభై నూట యాభై ఒక్క గజం అయితే వస్తుంది. స్టార్టింగ్ ఈ ప్లేస్ అంతా కూడా పార్కింగ్ ఏరియానే. పదహారు నాలుగు ఇంటూ పదమూడు సైజులో అయితే ఉంటుంది ఇది. సో ట్యాప్ పాయింట్ అనేది మనకి ఈశాన్య మూలలో వచ్చింది. వాటర్ అనేది చాలా బాగుంటుంది, డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇది. అండ్ ఇది ఈస్ట్ సైడ్ వదిలేసిన ప్లేస్ ఇది. ఒక త్రీ ఫీట్ టూ ఇంచెస్ అయితే ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియానే. మనం అవసరమైతే కారు పెట్టుకోవచ్చు, ఒక త్రీ బైక్స్ పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్గా అయితే ఉంది ఇది. And main door teak door ఇచ్చారు. డోర్ హైట్ కూడా మనకి నైన్ ఫీట్ వచ్చింది చూడండి, బాగా హైట్ ఎక్కువగా ఉంది ఇది. టోటల్గా నూట యాభై ఒక్క గజం వస్తుంది, మూడు సెంట్ల కన్నా ఎక్కువగానే వచ్చింది స్థలం అనేది. సో ఫ్రంట్ ఒక టీవీ యూనిట్ కనపడుతుంది చూడండి, ఇదంతా కూడా హాల్ ఇది. ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు. అండ్ ఇది సీలింగ్ ఇది. పదిహేను ఎనిమిది ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. సో సోఫా సెట్స్ అయినా అలా వేసుకుంటే సరిపోతుంది. చూసే టైంలో కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. మినిమం మనకి ఇంచుమించు ఒక పదకొండు అడుగుల వరకు డిస్టెన్స్ ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. మరీ బ్యాక్ లేదు అలా అని చెప్పేసి మరీ దగ్గరగా కూడా లేదు. టీవీ యూనిట్ అనేది పర్ఫెక్ట్ డిస్టెన్స్లో అయితే ఉంది. సో కింద చూసుకున్నట్లయితే కనుక వుడ్ ఫినిష్ లామినేట్ అయితే యూస్ చేశారు. త్రీ డ్రాస్ అయితే వచ్చేసాయి. అండ్ ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్, చూడడానికి స్టోన్ ఫినిష్ లుక్లో అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్యానల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ ఇంకా లైట్స్ అయితే వస్తాయి, అవి పెట్టలేదు. లైట్స్ పెడితే ఇంకా బాగుంటుంది ఇది. అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది. అండ్ ఇది పార్టీషన్ ఫ్రెండ్స్, ఇది డైనింగ్కి హాల్కి సెంటర్లో పార్టీషన్, టాప్లో ఐడల్స్ ఇట్లాంటివి అయితే పెట్టుకోవచ్చు. సో ఈ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఎనిమిది ఒకటి ఇంటూ పదకొండు మూడు సైజులు అయితే ఉంటుంది. సీలింగ్స్ అన్నీ కూడా నార్మల్గానే తీసుకున్నారు. అండ్ ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదు అనుకున్నట్లయితే అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక వాష్ బేసిన్ వస్తుంది. అండ్ కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. పూజా రూమ్ కూడా ఉంటుంది దీనికి. ఇదిగోండి, ఇంకా గ్లాస్ ఫిట్ చేయలేదు, గ్లాస్ ఒకటి పెడితే సరిపోతుంది. గ్లాస్ కూడా ఏంటంటే హిందూస్ తీసుకుంటారా క్రిస్టియన్స్ తీసుకుంటారా అన్న దాన్ని బట్టి గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. దానివల్ల గ్లాసెస్ అనేవి కొన్ని చోట్ల పెట్టట్లేదు, సో అందువల్ల వదిలేశారు.
సో ఇది వచ్చేసరికి మూడున్నర ఇంటూ నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది. సింపుల్గా ఒక టూ త్రీ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు ఇందులోని. ఈస్ట్ సైడ్ కూడా ఒక విండో ఇచ్చేసారు. సో కిచెన్ చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది ఒకటి ఇంటూ ఎనిమిది ఒకటి సైజులో అయితే ఉంటుంది. ఈస్ట్ సైడ్ కూడా మనకి ఒక గుమ్మం అయితే వచ్చేసింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక టూ విండోస్ అయితే ఇచ్చారు. East side and south side కూడా విండోస్ అయితే వచ్చేసాయి కిచెన్లోని. స్టోరేజ్ కూడా బాగానే ఉంది, ఎక్కువగానే ఇచ్చారు ఇక్కడ. And complete glossy finishing laminate ఇక్కడ ఇచ్చింది. బాస్కెట్స్ కూడా కొంచెం పెద్దగానే ఇచ్చారు. సో అంతా కూడా బాగానే ఉంది. ఒకసారి నేను మీకు ఈ పక్కన ప్లేస్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. ఇది ఈస్ట్ సైడ్ ఇచ్చిన ప్లేస్. ఇది త్రీ ఫీట్ టూ ఇంచెస్ అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇదంతా కూడా వదిలేశారు ఈ పక్కన. సో ఈ విధంగా అయితే ఉంది. పదండి మనం వెళ్ళి ఒకసారి బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. మన సర్పవరం జంక్షన్కి దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మహా అయితే ఒక ఐదు పది నిమిషాల లోపే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగానే ఉంటుంది. అండ్ అట్లా ఇంకొక విషయం ఏంటంటే మనకి చుట్టుపక్కల చాలా బాగుంటుంది ఏరియా అనేది, అన్ని హౌసెస్ ఉంటాయి అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. సో మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది పదకొండు ఇంటూ పదమూడు సైజులో అయితే ఉంటుంది. కొంచెం పెద్దగానే ఇచ్చారు రూమ్ అనేది, చిన్న టైప్ అట్లా అయితే ఏం లేదు, రూమ్ అయితే బాగుంది. సో సేమ్ ఇలానే మనకి ఇంకొక హౌస్ కూడా ఉంది వెస్ట్ ఫేసింగ్లో. మీరు ఒకవేళ వీడియో చూడాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. సేమ్ ఈ హౌస్ అనేది ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారో అంతే క్వాలిటీగా అది కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది, ఒకసారి చూపిస్తాను చూసుకోండి. ఇది చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగా చేయించారు. ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసుకోండి. నాలుగు మూడు ఇంటూ పదకొండు సారీ ఏడు తొమ్మిది సైజులు అయితే ఉంటుంది. టాప్లో సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు. కమోడ్స్ ట్యాప్స్ అనేవి కస్టమర్కి ఏదైనా పలానా కంపెనీ నచ్చితే కనుక ఆ కంపెనీ పెట్టడానికి ట్రై చేస్తారు. అండ్ దీనికి ఆపోజిట్గానే ఇంకొక రూమ్ అయితే వచ్చేసింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. పదకొండు ఇంటూ పన్నెండు రెండు సైజులు అయితే ఉంటుంది. Light green and white colour combination తీసుకున్నారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి నూట యాభై ఒక్క గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. దీని ప్రైస్ వీళ్ళ వచ్చేసరికి మొత్తం అంతా కూడా సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అది చెప్తున్నారు, డెబ్బై ఐదు లక్షలు అది చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఆరున్నర ఇంటూ నాలుగు సైజ్ బాత్రూమ్ ఇది.
సో పైన కూడా ఏరియా అనేది ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను, పదండి ఒకసారి అది కూడా చూద్దాము. అండ్ మీకు ఈ హౌస్ ప్లానింగ్ అనేది ఈ వీడియోలో పెట్టలేదు. మీకు ఒకవేళ ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక మేము డిజైన్ చేస్తాము. సో ఆ విధంగా అయినా కూడా ఏదైనా ప్లాన్స్ కావాలి అనుకున్నా, లేదంటే ఇంటీరియర్ చేయించాలి కన్స్ట్రక్షన్ పరంగా అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇదే విధంగా మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీ ప్రాపర్టీ అనేది సేల్ చేయాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో కింద కామన్ టాయిలెట్ అయితే వస్తుంది మెట్ల ల్యాండింగ్ కింద. పదండి పైన అయితే ఒకసారి చూపిస్తాను మీకు. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. Nine by twelve size columns అయితే యూజ్ చేశారు. టోటల్గా కన్స్ట్రక్షన్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా వీడియో అనేది లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.